అందరికీ నమస్కారం. శివయ్యని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, శుభవార్త వింటారు. ఈ ఐదు పనులు చేయండి, ఎలాంటి కష్టమైనా శివయ్య తీరుస్తాడు. శివుడికి ఇష్టమైనటువంటిది అభిషేకం. ఈ అభిషేకం మీరు ఐదు సోమవారాలు చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. అలాగే ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్ళి, సంతానం, డబ్బు, భార్యాభర్తల సమస్యలు, చేతబడి సమస్యలు, చెడు శక్తుల సమస్యలు పోవడానికి ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. అలాగే రెండవ పని ఏమిటి అంటే ఐదు సోమవారాలు సాయంత్రం సమయంలో స్వామిని దర్శనం చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులు, చెడు గ్రహశక్తులు అన్నీ పోతాయి. మూడవది, ఆవుకి, శివాలయంలో ఉండేటువంటి ఆవుకి పాలకూరని ఆహారంగా పెట్టండి. నాలుగవది వచ్చేసి అక్కడే ఉన్నటువంటి భిక్షాటన చేసేటువంటి వారికి భోజనం పెట్టండి. చివరిగా ఐదవది, కుటుంబంలో నిత్యం స్వామి యొక్క పంచాక్షరి మంత్రం జపిస్తూ కుటుంబంలో ఉన్నటువంటి ఆడవారిని జాగ్రత్తగా మీరు కంటతడి పెట్టకుండా చూసుకుంటే ఈ ఐదు సత్కార్యాల వల్ల అన్ని శక్తులు దూరం అయ్యి అన్ని రంగాలలో విజయం సాధించి స్వామి ఆశీర్వాదం.